ఇవి పీవీసీ చైర్ సెక్షన్ అండి. ఈ స్టార్టింగ్ బడ్జెట్ వచ్చేసరికి ఈ స్టైల్ ఆఫ్ చైర్స్ ఉంటాయండి. మీకు మార్కెట్లో కూడా ఈ చైర్ మీకు అక్కడక్కడ కనిపిస్తూ ఉంటుంది. బట్ మన దగ్గర ఉండే చైర్స్ మోస్ట్లీ మార్కెట్లో కనబడిన మోడల్స్ అన్ని మేము రీసెర్చ్ చేస్తామండి. సో ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి మన దగ్గర. ఓన్లీ ఫర్ పీవీసీ చైర్స్ అంటే కెఫే కానీ రెస్టారెంట్ కానీ ఏదైనా బడ్జెట్ వైజ్ రెస్టారెంట్ చేద్దామంటే కూడా ఈ చైర్స్ మనం యూజ్ చేసుకోవచ్చు అండి. కంఫర్ట్ వైజ్ ఎక్కడ కాంప్రమైజ్ ఉండదండి. So we personally go to China and research about any product అంటే లేటెస్ట్ ఏది ట్రెండింగ్లో ఉందో అది రీసెర్చ్ చేసి మరీ తీసుకొస్తాం. సో అండ్ స్టాక్ వైజ్ మార్కెట్లో మీకు ఎక్కడ లేని ఫీచర్ ఏంటంటే మా దగ్గర స్టాక్ ఉంటుంది. So I mean even if you want to open a restaurant within 3 to 4 days we have options for you అండి. సో ఈ సెక్షన్ వచ్చేసరికి మీకు రైట్ ఫ్రమ్ 1600 రూపీస్ నుంచి ఆల్మోస్ట్ 3000 రూపీస్ వరకు కూడా మనకి పీవీసీ చైర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఈ చైర్స్ మీరు ఇండోర్ అయినా అవుట్డోర్ అయినా ఈవెన్ ఎక్కడైనా you can use it అండి. ఇందులో మీకు బెస్ట్ సెల్లింగ్ మోడల్ వచ్చేసి ఈ చైర్ అండి. ఇందులో ఇది మెటల్ లెగ్స్ ఉంటుంది, కుషన్ ఉండదు, ఇది అవుట్డోర్ యూజ్ చేసుకోవచ్చు. ఇది కుషన్ ఉంటుంది, indoor you can use it అండి. దీని బడ్జెట్ వచ్చి అప్రాక్సిమేట్లీ 2800కి మనకి హోల్సేల్ ప్రైసింగ్ వస్తుంది. You can use it for at least 15 years అండి. Very rough and tough model. So any person it can bear up to 200 kgs అండి. సో అందులోనే ఈ మోడల్ కూడా ఒకటి వెరీ కంఫర్టబుల్ మోడల్ అండి. సో బడ్జెట్ అప్రాక్సిమేట్లీ 2800 ఇది. ఈ సెక్షన్ వచ్చేసి అప్ టు మనకి 5000 రూపీస్ సెక్షన్ అండి. సో ఏదైనా మీడియం స్టైల్ అంటే ఎక్కువ హైఫై బడ్జెట్కి వెళ్ళకుండా, సో ఎవరైనా ఒక 2-3 ఇయర్స్ టెస్టింగ్ పీరియడ్లో ఒక రెస్టారెంట్ రన్ చేద్దామన్నా కానీ సో అటువంటి వాళ్ళకి ఈ సెక్షన్ బాగా సూట్ అవుతుందండి. And medium style of restaurant even for tier 2 cities కానీ టైర్ 3 సిటీస్ కానీ ఇది మనం యూజ్ చేసుకోవచ్చు. సో ఇందులో బెస్ట్ ఐటమ్ వచ్చేసరికి మాకు ఈ 2 చైర్స్ అండి. ఇది కూపర్ చైర్ అండ్ ఇది లూసీ చైర్. ఇది అప్రాక్సిమేట్లీ మీకు 4800 రూపీస్ బడ్జెట్ అండి. సో ఇందులో అప్రాక్సిమేట్లీ మనకి ఒక 30 మోడల్స్ ఉన్నాయండి. ఇవే కాకుండా ఇంకా మనకి ఒక 5 to 6 models next month upcoming models వస్తున్నాయండి. This is our very star item అండి. అప్రాక్సిమేట్లీ మేము 3000 పీసెస్ ఇప్పటివరకు సెల్ చేసాం. సో ఈ చైర్ స్పెషల్ ఫీచర్ ఏంటంటే ఇది మెటల్ చైర్ అండి. సీమ్స్ లైక్ వుడెన్ అండి. వుడెన్ టెక్స్చర్ తోటి ఫినిషింగ్ ఉంటుంది. సో ఇది మోస్ట్లీ మనకి మీడియం సైజ్ కెఫేలకి కానీ రెస్టారెంట్స్కి కానీ బాగుంటుంది. అండ్ ఈవెన్ హోటల్ రూమ్లో మనకి స్టడీ టేబుల్కి కూడా ఈ మోస్ట్లీ ఈ చైర్స్ మనం చాలా ఓయో హోటల్స్ కానీ I mean village style of hotels కానీ ఏవైనా వాళ్ళకి మనకి వుడెన్ టెక్స్చర్ తోటి ఉన్న చైర్ అయితే ఇది చాలా సూట్ అవుతుంది. So life wise strength wise మీకు ఇష్యూ లేదు. సో రెస్టారెంట్స్లో యూజువల్లీ మనం మెయిన్ ఫేస్ చేసేది ఒకటి బ్రేకేజ్ ఇష్యూ, ఇంకోటి మెయింటెనెన్స్ ఇష్యూ అండి. సో ఈ రెండు సాల్వ్ చేయడానికి we'll only go with the leather options అండి. సో లెదర్ అయితే మీకు ఏదన్నా మసాలా ఏదైనా పడినా కానీ లేదన్నా మరకలైనా కానీ క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. వాటర్తో కూడా you can wipe it off అండి. సో అదర్ దాన్ that ఇంకొకటి బ్రేకేజ్ ఇష్యూ సాల్వ్ చేయడానికి everything we go with metal structure అండి. సో మెటల్ స్ట్రక్చర్ ఏదైతే ఉందో మీకు డ్యామేజ్ అవ్వకుండా త్వరగా విరిగిపోకుండా మీకు లైఫ్ ఎక్కువ రావడానికి అడ్వాంటేజ్ ఉంది.
Glide for the night. Yeah, we gon' party on sunset. Living Hollywood life, seeing them Hollywood sights.
So next ఈ సెక్షన్ వచ్చేసరికి మనకి కంప్లీట్గా up to 7,000 rupees chairs అండి. Maximum 5,000 to 7,000 rupees range. And ఇవి కొంచెం స్టాండర్డ్ రెస్టారెంట్స్కి, కొంచెం ఫైన్ డైనింగ్ రెస్టారెంట్స్కి మనం you can use it అండి. అండ్ వీటి లైఫ్ కంపారిటివ్లీ ఎక్కువ అండ్ కంఫర్ట్ లెవెల్ కూడా చాలా ఎక్కువ అండి. అండ్ స్ట్రెంగ్త్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి చైర్స్. సో ఈ చైర్స్ అన్నీ కూడా మీకు అక్కడ ఆ చైర్ చూసినట్టే మెటల్ విత్ వుడెన్ ఫినిష్ అండి. చూడ్డానికి మాత్రం ఇవి వుడెన్ లాగా ఉంటాయి. ఎవరైతే ట్రెడిషనల్ రెస్టారెంట్స్ సంథింగ్ లైక్ ఏదైనా మన ఇప్పుడు తెలుగు నేమ్ తోటి చాలా రెస్టారెంట్స్ వస్తున్నాయండి, అన్ని అథెంటిక్ రెస్టారెంట్స్ వస్తున్నాయి. వీళ్ళందరూ కూడా cane work and metal wooden finish ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో వుడెన్లో బ్రేకేజ్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి మనం ఆ వుడెన్ చైర్స్ అన్నీ కూడా మనం మెటల్లో కన్వర్ట్ చేసి ఇలా తీసుకొస్తున్నామండి. In terms of comfort, finishing and మీకు మెటీరియల్లో కూడా కాంప్రమైజ్ ఉండదు. చాలా లైఫ్ కూడా ఎక్కువ ఉంటుంది ప్రోడక్ట్. సో బ్రేకేజ్ ఇష్యూ ఉండదు. మీకు చూడడానికి యాజ్ it ఈస్గా వుడెన్ లానే ఉంటుంది, బట్ it's metal chair అండి. సో ఈ సెక్షన్లో మనకి స్టార్ ఐటమ్స్ కొన్ని ఉన్నాయండి. చూడడానికి కూడా చాలా ఎలిగెంట్ అండ్ చాలా క్వాలిటీ ఆఫ్ ఫినిషింగ్ ఉంటుందండి. సో రెస్టారెంట్లో కొంచెం వెయిటింగ్ టైం ఉన్నా కానీ కస్టమర్ కొంచెం ఇబ్బంది పడకుండా ఎక్కువ టైం స్పెండ్ చేయడానికైనా చాలా బాగుంటుంది ఈ చైర్. సో నెక్స్ట్ అట్లానే కంప్లీట్ వుడెన్లోనే కొంతమంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. ఎందుకంటే వాళ్ళకి ట్రెడిషనల్ ఆ ఫీల్ కోసం మనం అథెంటిసిటీ ఇవ్వడం కోసం ఇది టీక్వుడ్ చైర్ అండి. టీక్వుడ్ చైర్ ఇప్పటి వరకు మేము ఆల్మోస్ట్ 3,000 చైర్స్ మేము సెల్ చేసాం ఫర్ రెస్టారెంట్స్ అండ్ మనకి జ్యువెలరీ స్టోర్స్కి కూడా ఈ చైర్స్ మనం సప్లై ఇస్తున్నాము. సో చాలా కంఫర్ట్ ఉంటుంది, చూడడానికి కూడా చాలా లుక్ కూడా చాలా బాగుంటుంది. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే ఇది కొంచెం బడ్జెట్ మోడల్ అండి. వుడెన్లో యాక్చువల్గా ఎక్స్పెన్సివ్ చైర్స్ ఉంటాయి. సో వుడెన్లో ఇది కొంచెం బడ్జెట్ చైర్ అండి. ఇది మాత్రం ఇది ఒకటే లోకల్ మేక్. మన దగ్గర ఉన్న చైర్స్ 90% అన్నీ కూడా ఇంపోర్టెడ్ మోడల్సే ఉంటాయి, అన్నీ చైనా నుంచి. చైనా అంటే అందరికీ ఒక ఫీల్ ఉంటుంది, లో క్వాలిటీ వస్తాయి, బ్రేకేజ్ ఇష్యూస్ ఉంటాయి, క్వాలిటీ ఉండదు అనేది ఉంటుంది. బట్ ఏదైనా సరే అవి కూడా అక్కడ కూడా అన్ని రకమైన ఫ్యాక్టరీస్ ఉంటాయండి. అక్కడ కూడా మనం బడ్జెట్ ఇచ్చేదాన్ని బట్టి క్వాలిటీ వస్తుంది, ఏ బడ్జెట్కి ఆ క్వాలిటీ వస్తుందండి. సో అక్కడ కూడా ఈ చైర్ ఇది కూడా మనకి బెస్ట్ సెల్లింగ్ చైర్ అండి. సో ఇది కంప్లీట్లీ మేడ్ ఆఫ్ వుడెన్ అండి, సాలిడ్ వుడ్. సేమ్ టైంలో మనం అన్ని చోట్ల కూడా లెదర్ అనేది కంపల్సరీగా యూజ్ చేస్తాము. సో లెదర్ అంటే ఇది జెన్యూన్ లెదర్ కాదు, బట్ ఆర్టిఫిషియల్ లెదర్ అంటారు. కొన్ని డేస్ తర్వాత మెయింటెనెన్స్ ప్రాబ్లం ఉన్నా we are there for you and మీకు ఫ్యాబ్రిక్ చేంజ్ కానీ ఏదైనా చేయాలంటే వీల్ సపోర్ట్ it. ఈ సెక్షన్ కొంచెం ప్రీమియం సెక్షన్ అండి. సో ప్రీమియం అంటే అప్ టు 9,000 రూపీస్ ఈ చైర్ ఉంటుంది. 7,000 to 9,000 approximately మనకు వేరియేషన్ ఉంటుంది. But same time comfort and quality is our first priority అండి ఇందులో. సో మీరు స్ట్రెంగ్త్ కానీ కంఫర్ట్ కానీ క్వాలిటీ కానీ ఎక్కడ చాలా హై ఉంటుంది. ఈచ్ చైర్ కూడా approximately 10 kgs plus weight ఉంటుందండి. So lifting is also very heavy. But ఈ స్ట్రెంగ్త్ ఉంటే మనకి ఏదైనా ఒక ప్రీమియం రెస్టారెంట్స్, సో ఎట్లయితే ఒక ఈవెన్ బిర్యానీ 500-600 రూపీస్ అమ్ముతున్న రెస్టారెంట్స్ చాలా ఉన్నాయండి. సో అటువంటి రెస్టారెంట్స్ కొంచెం వాళ్ళ ఎక్స్పెక్టేషన్ కూడా కొంచెం quality and finishing of the material, look of the material కూడా వాళ్ళు చాలా ఫోకస్ చేస్తారు. సో అటువంటి వాటి కోసం ఫైన్ ఫినిషింగ్ ఉన్న చైర్స్ అండ్ వెరీ కంఫర్ట్ ఉన్న చైర్స్ తీసుకొచ్చామండి.